త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణంలో Episode 8. గత ఎపిసోడ్లో విధంగా చనిపోయిన వారిని వీరు దహనం చేయరు. వారి శవాన్ని ఒక రాయికి కట్టి పడవలో నది మధ్యకు తీసుకువెళ్లి అక్కడ పడవేస్తారు. నీటిలో పడేసాక కొన్నిసార్లు రాయి నుండి శవం విడిపోయి కొట్టుకు పోవడం జరుగుతుంది. అలా ఎప్పుడైనా అవి అవతలి ఒడ్డుకు కొట్టుకుపోతే అవి కుక్కలకి ఆహారంగా మారుతాయి. అందుకే గంగానదికి ఆ వైపు ఎముకలు కనిపిస్తాయి. చిన్న పిల్లలను జ్ఞానశూన్యులుగా భావిస్తారు. పాము శంకరభగవానుని ఆభరణం. కుష్ఠుని భగవంతుని చిహ్నంగా భావిస్తారు. గర్భిణి స్త్రీల గర్భంలో మరొక జీవం ఉంటుంది. సాధువులను భగవంతుని ప్రతి రూపంగా చూస్తారు. ఇలా రకరకాల కారణాల వలన గత ఎపిసోడ్లో చెప్పబడిన 5 విధాల మరణించిన వారిని నదిలో వదిలివేస్తారు. మధ్యాహ్న భోజనం చేసి అలా తిరుగుతూ ఘాట్లు చూడటం మొదలు పెట్టాను. ఇక్కడ వాతావరణం చిత్రంగా ఉంది. రాత్రి సమయంలో గడ్డ కట్టుకు పోయే చలి, పగలు కాల్చివేస్తున్న వేడి తీవ్రత. ఆ రోజు సాయంత్రం దశాశ్వమేధ్ ఘాట్లో జరిగే ఆరతి చూడాలనుకున్నాను. కాని నా వసతి విషయంలో వచ్చిన చిన్న ఇబ్బంది వలన వెళ్ళలేకపోయాను. రాత్రి 7ల ప్రాంతంలో రాణామహల్ ఘాట్ వద్ద కూర్చుని నది అందాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాను. ముందు రోజే పౌర్ణమి అవ్వడం వలన చంద్రుడు నిండుగా ఉన్నాడు. నాకు దగ్గరలో ముగ్గురు పాశ్చాత్యులు కూర్చుని ఉన్నారు. ఒక పురుషుడు, ఇద్దరు స్త్రీలు. ఆ వ్యక్తి వయోలిన్ వాయించడం మొదలుపెట్టాడు. నిజంగా చాలా బాగా వాయిస్తున్నాడు. ప్రశాంతమైన సమయంలో చల్లని వెన్నెలరాత్రి ఆ సంగీతం మనసుకి మరింత ప్రశాంతతను కలిగించింది. అంతలో నదిలో ఒక్కసారిగా హడావిడి మొదలయ్యింది. జనాలతో నిండి ఉన్న పడవలు రాసాగాయి. విశిష్టమైన గంగాహారతిని కొందరు ఘాట్ల మీద కూర్చుని చూస్తే, మరికొందరు పడవలలో ఉండి చూసి ఆనందిస్తారు. ఆ పడవలే హారతి అయిపోగానే వారిని తమ తమ స్థానాలలో దించడానికి కదులుతున్నాయి. ఆ రోజు చాలా పడవలే ఉన్నాయి. ఆ కోలాహలం అయిపోగానే మళ్లీ ఘాట్లన్నీ నిశ్శబ్దం అయిపోయాయి. అక్కడక్కడ పాశ్చాత్యులు, పడవల వాళ్లు తప్ప మిగిలిన యాత్రికులు వెళ్ళిపోయారు. మొదటి రోజు కదా, ఘాట్ల మీద పరిస్థితులు తెలియకుండా రాత్రి ఎక్కువ సమయం నేను అక్కడ గడపదల్చుకోలేదు. అతి కష్టంగా ఆ ప్రశాంత వాతావరణాన్ని వదిలివేసి నా వసతికి వచ్చేశాను. ఈ విధంగా నా మొదటి రోజు అంత ఉత్సాహంగా కాకపోయినా నిరుత్సాహంగా కూడా లేదనే చెప్పాలి.
ఉదయం ల ప్రాంతంలో ఘాట్ల మీదకి వచ్చాను. చలి చాలా ఎక్కువగా ఉంది. పొగ మంచులో గంగానది అద్భుతంగా ఉంది. ఇప్పుడు నా ముందు ఉన్న సమస్య మహాత్ములని ఎక్కడ వెతకాలి అని. ఏమీ అర్థం కావడం లేదు, ఎవరిని అడగాలో తెలియడం లేదు. ఆలోచిస్తూ కేదార్ఘాట్ దగ్గర నిలబడిన నాకు కుడివైపు కొంచెం దూరంలో పొగలు వస్తుండటం కనిపించింది. అది మరేంటో కాదు, హరిశ్చంద్ర ఘాట్. నేను చెప్పాను కదా మీకు ముందే శవదహనక్రియలు జరిగే రెండవ ఘాట్ ఇది. ఈ ఘాట్కి ఆ పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. సత్యవాది అయిన హరిశ్చంద్రుని కథ మనం విననిది ఏమీ కాదు. సత్యయుగంలో అయోధ్యను పాలించిన రాజులలో పేరుగాంచిన వాడు రాజా హరిశ్చంద్రుడు. సత్యవాదిగా ఆయనకు పేరు ఉండేది. ఎంత కష్టమైనా ఇచ్చిన మాటను నిలబెట్టుకునేవాడు. ఎలాంటి పరిస్థితులలోనూ అబద్ధం చెప్పేవాడు కాదు. ఒకసారి దేవతలు హరిశ్చంద్రుని సత్యనిష్టను పరీక్షించాలనుకున్నారు. అందుకు విశ్వామిత్ర మహర్షి సహాయం కోరారు. ఒకసారి హరిశ్చంద్రుడు వేటకోసం అడవికి వెళ్ళాడు. అక్కడ అతనికి స్త్రీ ఏడుపు వినిపించింది. ఆ ఏడుపు వినిపించిన వైపు వెతుకుతూ వెళ్ళిన హరిశ్చంద్రుడు ఒక ఆశ్రమంలోకి ప్రవేశించాడు. ఆ ఆశ్రమం విశ్వామిత్రునిది. హరిశ్చంద్రుని రాక వలన విశ్వామిత్రునికి ధ్యానభంగం కలిగింది. అందుకు కారణమైన హరిశ్చంద్రుని మీద కోపం వచ్చింది. విశ్వామిత్రుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం హరిశ్చంద్రుడు తన మొత్తం రాజ్యాన్ని దక్షిణగా ఇస్తానన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు రాజ్యమే కాక దక్షిణగా ఇంకా కొంత ధనం కావాలన్నాడు. రాజ్యం ఇచ్చివేశాక హరిశ్చంద్రుని దగ్గర ధనం ఉండదు. కాబట్టి దక్షిణ ఇవ్వడం కోసం ఒక నెల గడువు అడిగాడు. దానికి విశ్వామిత్రుడు ఒప్పుకున్నాడు. హరిశ్చంద్రుడు అయోధ్యను వదిలి భార్య, కొడుకుతో కలిసి కాశీ నగరం చేరాడు. డబ్బు సంపాదించలేదు కాని గడువు పూర్తి కావస్తుంది. దానితో భార్యను ఒక బ్రాహ్మణుడికి బానిసగా అమ్మివేస్తాడు. అయినా వచ్చిన డబ్బు విశ్వామిత్రునికి దక్షిణగా సరిపోదు. అలాంటి సమయంలో వేలం పాటలో రాజా హరిశ్చంద్రుడిని ఒక కల్లూధాం కొనుక్కున్నాడు. కల్లూధాం అంటే కాటి కాపరి అని అర్థం. ఆయనకు చెందిన ఘాట్ శ్మశానంలో కాటి కాపరిగా పనిచేసేవాడు. అలా హరిశ్చంద్రుడు ఆ ఘాట్ వద్ద కాటికాపరిగా ఉండటం వలన తరువాతి కాలంలో అది హరిశ్చంద్ర ఘాట్గా ప్రసిద్ధి చెందింది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.